రే మామా, ఈ మధ్య నా భార్య నెలకి 4 డ్రెస్సులు రోజుకొక లిప్స్టిక్ వేసుకొని తిరుగుతోందిరా. నేను డబ్బులే ఇవ్వను, మరెలా?
బ్రోటీ.
మళ్ళీ కొత్త బట్టలా?
హా, అక్క కొనిచ్చింది.
ఇవెప్పుడు తీసుకున్నావు? అడిగినప్పుడల్లా ఇలా చెప్తుందిరా. వాళ్ళ అక్కను చూస్తే రోజు చిరిగిపోయిన బట్టలు వేసుకుని రోడ్ సైడ్ బజ్జీలు అమ్ముతూ ఉంటుంది.
అక్క బజ్జీ సరిగ్గా ఉడకలే.
రేయ్, నీ మాడిపోయిన మొహానికి ఇదే ఎక్కువ. తినేసెల్లో.
ఏవండి, నేను బండి కడుగుతాను.
మళ్ళీ కొత్త నైటీ ఇదెప్పుడు తీసుకున్నావు?
చెప్పానుగా అక్క కొనిచ్చిందని. దాంతో బండి కడిగితే పాడైపోతుంది. పదరా చిన్న, బండి కడుగుదాం.
సరే మమ్మీ.
చిన్న ఫాలో మమ్మీ.
చిన్న క్లూ కూడా దొరకకుండా ఈ కిలాడి ఏదో చేస్తుంది. దొంగ మొహంతి.
చిన్న, ఎవరైనా వస్తున్నారేమో చూడు.
ఎవరు రావట్లేదు మమ్మీ.
ఎందుకురా ఈ మధ్య నా బండి ఎంత సర్వీస్ చేయించినా మైలేజే ఇవ్వట్లేదు. CT 100 బండి లీటర్కి 20 కిలోమీటర్లే వస్తుందని టెన్షన్ పడి కంపెనీ వాళ్ళు కూడా మెయిల్ చేశాను కదే.
ఏదో నెలకి 2 లీటర్లు అంతేనండి.
మమ్మీ మమ్మీ, ఈ మధ్య రోజు బండి తుడుస్తున్నావు కదా.
నోరు ముయ్యరా.
అంటే నెలకు 15 లీటర్లు.
నానా, అమ్మనేమీ అనద్దు. రోజు నాకు కమిషన్ కింద డైరీ మిల్క్ చాక్లెట్ కొనిస్తుంది.
నాకు నువ్వు పెట్రోల్ కొట్టేసిన కూడా బాధ అనిపించలేదే. నువ్వు ఒక్కదానివి చెడిపోకుండా తోడుగా వాణ్ణి కూడా చేర్చుకుని పెద్ద దొంగ నా కొడుకుని చేసావు కదే. చూడు చూడు వాణ్ణి చూడు.